మడికొండ అవతల పెట్టిర్రు, అది తీసుకురండి. ఇక్కడ మీరు శాతనైతే సబ్ రిజిస్టర్ కార్యాలయం తీసుకురండి, ఆర్అండ్బి డిప్యూటీ ఆఫీస్ తీసుకురండి, షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేస్తున్నారు. మేము తీసుకొస్తే పర్మిషన్ తీసుకొస్తే అడ్డుపడ్డారు మీరు, ప్రతిదానికి అడ్డుపడ్డారు మీరు. అభివృద్ధి చేత కాకుండా అభివృద్ధి గురించి మాట్లాడతామని మాట్లాడతారు. మినీ ట్యాంక్ బండ్ అంటున్నారు. మినీ ట్యాంక్ బండ్కు నేను జెడ్పీటీసీ ఉన్నప్పుడే ఐదు కోట్ల ఎనభై ఆరు లక్షలు శాంక్షన్ అయినాయి. పోయిన ప్రభుత్వం దానికి నిధులు విడుదల చేయలే, ఈ ప్రభుత్వం విడుదల చేయలే. అభివృద్ధిని అడ్డుకుంటామంటారు. మీరు తెచ్చిందేడా, అభివృద్ధిని అడ్డుకున్నదేడా? తీసుకురండి, తెచ్చిర్రు, వందల కోట్లు తెచ్చిరంటారు, ఓకే స్వాగతిస్తున్నాం. ఆ వందల కోట్ల పనులు చేసి చూపియండి. అరే ఎన్నడన్నా మీరు ఓడిన తర్వాత, ఒకసారి ఓడిన తర్వాత ఈ కల్వకుర్తి అసెంబ్లీలో ఎక్కడన్నా మీరు కనిపించిర్రా? ఓడిపోయినామంటే మళ్ళీ పోతారు ఐదేళ్ళు పత్త లేకుండా ఓడిపోయిన ఎమ్మెల్యే. కానీ ఓడినా గెలిచినా ఈ ప్రాంత కల్వకుర్తి ప్రాంత ప్రజల కోసం పోరాటం చేస్తూ, బీద ప్రజల కోసం ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ పోరాటం చేస్తూ ఒకటే పార్టీని, ఒకటే జెండాను, కార్యకర్తలను నమ్మిన సిద్ధాంతంతో కార్యకర్తలు ఎంట పెట్టుకుంటూ పోరాడుతున్నటువంటి నాయకుడి మీద విమర్శలు తగదు. మీరు అభివృద్ధి మీద దృష్టి పెట్టుర్రి, అభివృద్ధి మీద దృష్టి పెట్టుర్రి. ఆమనగల్లు ఆమనగల్లు మీద వివక్షత చూపుతున్నారు. ఆమనగల్లు మీద ఈ ఆఫీసులు లేక వివక్షత చూపిస్తున్నారు. వ్యాపార సంస్థలు ఈరోజు వ్యాపారం నడిచేటువంటి పరిస్థితి లేదు మీ కారణంగా. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఇదే మాట, వాళ్ళు అయిపోయారు, ఇక మీరు వచ్చిర్రు, మీరు ఇదే మాట. అభివృద్ధి గురించి మాట్లాడరు, చేస్తాం చేస్తాం, ఏడ చేసిన గొంగళ ఆడనే ఉంటుంది. హాస్పిటల్ గురించి మాట్లాడతారు, ఎమ్మెల్యే ఎలక్షన్ కంటే మొదలు దాని యొక్క ఫౌండేషన్ వేసిర్రు, అది అంతే ఉంటుంది. కాలేజీ ముప్పై సంవత్సరాలైంది, అది అంతే ఉంటుంది. మార్కెట్ యార్డ్ల పనులు మొదలు పెట్టిర్రు, అవి అక్కడక్కడే ఉంటాయి. ఈ పనులు చేయ శాత కాదు, అభివృద్ధి గురించి మాట్లాడతారు. కేవలం కేవలం మీరు మాట్లాడుతున్నటువంటి తీరు ఎలా మీ యొక్క నాయకుల మెప్పు కోసం, నిన్న మన పదవులు ఇచ్చిరని చెప్పేసేసి ఓ ఇద్దరు మెప్పు కోసం, మాకు రేపు కౌన్సిలర్ సీట్లో ఇంకో సీట్లో ఇంకో పదవులు వస్తాయని చెప్పేసి ఇంకో ఆయన మెప్పు కోసం అరకొర మాట్లాడుతున్నారు. అది కాదు మాట్లాడాల్సింది, మీ మెప్పు కోసం కాదు, మేము మాట్లాడేది ప్రజల కోసం, మా నాయకుడు మాట్లాడేది ప్రజల కోసం, మా యొక్క కార్యకర్తలు మాట్లాడేది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మాట్లాడేది ప్రజల కోసం, ప్రజల అవసరాల కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం మాట్లాడతాం. ఖబర్దార్ ఖబర్దార్ అని మాట్లాడుతున్నారు. ఏం ఖబర్దార్? గ్రామాలల్లా మీరు ఓరి మిమ్మల్ని ఖబర్దార్ అంటున్నారు. ఇవాళ సంవత్సరంన్నర అయింది, ఇందిరమ్మ ఇండ్లు లేవు, పెళ్లి చేసుకుంటే లక్ష పదహారు తులం బంగారం అన్నారు, అవి లేవు, నిరుద్యోగ భృతి లేదు, పింఛను రెండు వేల ఐదు వందలు నాలుగు వేలు పెంచుతున్నారు, అది లేదు, రైతు భరోసా లేదు, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్న స్కీమ్ లేదు. ఒక్కసారి గ్రామాలలో పోయి ప్రజలు మీ అలా చెప్తారు. వస్తే నిన్న మనం చూసినాం గ్రామ సభలలో ఎక్కడ చూసినా కాంగ్రెస్ పార్టీ వస్తే తందము అని చెప్పేసి అంటున్నారు. గ్రామ గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలు మీకు ఖబర్దార్ చెప్తారు, మమ్మల్ని ఖబర్దార్ కాదు. మేము ఖబర్దార్ అన్నా ఏ ఏ వారన్నా ఎదుర్కోనిక సిద్ధంగా ఉన్నాం మేము. మళ్ళా చెప్తున్నా, ఈరోజు ఈరోజు మీకు ఒకటే మాట, అభివృద్ధికి పోటీపడుర్రి.
పోలీసులు భయపడుతున్నారు.
కాలేజీ గురించి అంటుర్రు, త్వరలోనే భారతీయ జనతా పార్టీ దీని మీద లీడ్ తీసుకొని అఖిలపక్షం పెడతాం రాండ్రి. ఆమన్గల్ అభివృద్ధి పక్ష అభివృద్ధి గురించి కూడా అఖిలపక్షం పెడతాం రాండ్రి. త్వరలోనే అఖిలపక్షం పెడతాం, చర్చిద్దాం ఆమన్గల్ యొక్క అభివృద్ధి గురించి త్వరలోనే అఖిలపక్షం పెడతాం. కాబట్టి భారతీయ జనతా పార్టీ కానీ భారతీయ జనతా పార్టీ నాయకుడు ఆచార్య గారు కానీ అభివృద్ధికి ఆటంకం కాదు, ప్రజా సమస్యల కోసం పోరాడతాము మా నాయకుడు కానీ మా పార్టీ కానీ అని చెప్పి హెచ్చరిస్తూ మళ్ళొక్కసారి చెప్తున్నా, మీకు స్థాయికి మించి మాట్లాడేటువంటిది మానుకోవాలి. వారు అయ్యింది జాతీయ బీసీ కమిషన్ సభ్యులు మాజీ, మీకు తెలుసో లేదో జాతీయ బీసీ కమిషన్ సభ్యులు అంటే అది జ్యుడిషియల్ పోస్ట్. జ్యుడిషియల్ పోస్ట్ అంటే మీకు అర్థమవుతుందో లేదో, జ్యుడిషియల్ ఏదైతే కో జ్యుడిషియల్ అధికారాలు మన యొక్క కోర్టుకున్నటువంటి అధికారాలు ఆ విధమైనటువంటి పోస్టు. ఆయన కార్పొరేషన్ అంటాడు లోన్లు ఇవ్వలేదని. అరే నాయనా, అది లోన్లు ఇచ్చే పోస్టు కాదు, జ్యుడిషియల్. బీసీలకు జరుగుతున్నటువంటి భారతదేశంలో అన్యాయం ఉన్నటువంటి వ్యవస్థల మీద బీసీలకు జరిగేటువంటి ఫర్దర్ రిజర్వేషన్ల గురించి వాటి గురించి వారు ఉన్నప్పుడే యూనివర్సిటీలలో బీసీలకు న్యాయం జరిగింది. ఆ పదవికి ఉన్నది ఇచ్చిండు, అది మీరు గుర్తు చేసుకోవాలి. మాట్లాడేటువంటి స్థాయి కాదు మీది. కాబట్టి ఇప్పటికైనా అభివృద్ధి పైన దృష్టి పెట్టండి. మీ యొక్క మెప్పుల కోసము, మీ యొక్క అధినాయకత్వం మెప్పుల కోసం పోరాటము ఆరాటాలు పడకుర్రి. భవిష్యత్తులో కూడా మీరు ప్రజల గురించి మాట్లాడితే గ్రామాలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేరిస్తే గ్రామాలకు వచ్చేటువంటి పరిస్థితి, లేకపోతే తన్నేటువంటి పరిస్థితి ఉంది, బుద్ధి చెప్పేటువంటి పరిస్థితి అని చెప్పి మనవి చేస్తా ఉన్నాం.